హాయ్ అండి, చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇక ఒకప్పుడైతే ఆదివారం వస్తేనే నాన్ వెజ్ లాగా ఉండేది. ఇప్పుడైతే రోజు నాన్ వెజ్ అయిపోతుంది ఇంట్లో. చికెన్ అంటే పెద్దగా చెప్పుకోవాల్సింది ఏం లేదు. ఇక మటన్ అంటే మా ఇంట్లో ఒకటి తింటే ఒకటి తినరు, అందుకని చికెనే డైలీ వండవలసి వస్తుంది. ఎగ్స్ చికెన్ అయితే ఒక రోజు అంటూ లేదండి. నేనైతే ఒక సోమవారము శనివారం రోజు మాత్రమే మా ఇంట్లో వండము తినము. ఎప్పుడుదో వీడియో ఉంటే మాత్రం నిన్న పెట్టాను, అంతేగాని శనివారం అయితే మేము తిరుపతి వెళ్ళి వచ్చాక వండడం తినడం కూడా మానేసాము ఇంట్లో అందరం కూడా. శ్రీశైలం వెళ్ళి వచ్చాక సోమవారం మానేసాము. ఇక ఏ దేవుళ్ళకి ఎక్కడెక్కడ తిరిగినప్పుడల్లా ఆ రోజులు మానేస్తూ ఉంటే కనీసం ఒక్కరోజు తినడం అయిపోద్ది. ఇక టమాటా సన్నగా కట్ చేసుకోవాలి. 4 ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ ఈ కలర్ ఉందనుకుంటున్నారా? పకోడీలు వేయించినవి ఆయిల్ పడేయలేం కదండి, అందుకని కూరలో యూజ్ చేస్తున్నాను. ఇలా ఉల్లిపాయల ముక్కలు వేసి బాగా వేగాక వాటర్లో రాళ్ళు ఉప్పు వేసి చికెన్ నానబెట్టుకోండి. జ్యూసీగా ముక్క గట్టితనం లేకుండా మెత్తగా ఉంటుంది. ఇలా వేసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగినాకనే సాల్ట్ వేసి రాళ్ళు ఉప్పు వేసి పెట్టాను. మళ్ళీ ఇట్లా వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు, కారం వేసుకున్నాను. మీ ఇంట్లో ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. రుచికి సరిపడగా సాల్ట్ వేయండి, అప్పుడు ముక్క టేస్ట్ బాగుంటుంది. మిక్సీ గిన్నెలో ధనియాలు, కాస్త జీలకర్ర, లవంగ, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ కూడా వేసుకోండి. అల్లం, వెల్లుల్లి, అట్లానే కొద్దిగా ఆవాలు, జీడిపప్పు, బాదం పప్పు వేసుకున్నాను. గ్రేవీ చిక్కగా రావాలంటే కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు యాడ్ చేయండి. అట్లనే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఆకులుగా వేసినాం అనుకోండి తీసి సైడ్ పడేస్తున్నారు, అందుకే రుబ్బి చేసాను. అమ్మా వాళ్ళే తెలివైన వాళ్ళ ఏంది, మనం అంతకంటే తెలివైన వాళ్ళం కదండి. ఓ 4 టమాటాలు అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాము. ఆ టమాటాలు వేసేసుకొని ఈ మిక్సీ పట్టుకున్నదంతా కూడా వేసేసుకోవాలి. మసాలా చాలా బాగుంటుంది. ఈ మా ఇంటి పక్క పని అవుతుందండి, పైనుంచి సిమెంట్ పెడుసులు పడేస్తుంటే భూకంపం వచ్చినట్టే సౌండ్ వస్తుంది. ఏం చెయ్యము, ఇంటి చుట్టుపక్కల పని అయితే వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఆ పక్కన రెంట్కుండే వాళ్ళకి కూడా ఇబ్బందేనండి. అంత సౌండ్లు అసలు. 2-3 నెలల నుంచి పని అవుతుంది, ఎప్పుడు ముగిస్తారో ఏమో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. సిమ్లో పెట్టి మూత పెట్టుకొని నేను కుక్కర్లో కాస్త నీళ్ళు పెట్టాను వెయిట్ కోసం. ఆ వెయిట్కి గాలి వెళ్ళకుండా తొందరగా కుక్ అయిపోతుంది.